అట్లాంటి సాహిత్యాన్ని ప్రచురించిన, అట్లాంటి సాహిత్యం గురించి ఆలోచి ఆలోచిస్తున్న, బేరీజు వేస్తున్న రంగినేని ట్రస్ట్ వారికి అభినందనలు తెలియజేస్తూ, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన దాదాపు తొంభై సంవత్సరాల ఘర్షణ ఐక్యత పడుతున్న ఒక యుద్ధ భూమి నుంచి వచ్చిన సంకలనం ఇది. బహుశా మిగతా జిల్లాలకు వాటి వాటి చరిత్రలు ఉన్నట్టే కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఈ గతతార్కిక చరిత్ర ఒకటి ఉంది. వాళ్ళ ఉదయమే పత్రికలో జూకంటి జగన్నాథం గారు రాసినట్టుగా కథా సాహిత్యానికి సంబంధించిన మొదటి ఆనవాళ్ళు బహుశా ఒకటి రెండు శతాబ్దాలకు సంబంధించి గోదావరి తీర ప్రాంతంలో దొరకడం అనేది మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా గాథా సంకలకి, గుణాఢ్యుడికి సంబంధించిన కథలు వాళ్ళ సాహిత్యంలో మీకు అందరికీ తెలుసు. అట్లాంటి సాహిత్యం గోదావరి తీర ప్రాంతంలోనే ఎందుకు వచ్చింది అంటే మనకు తెలియని చరిత్ర ఒకటి ఇక్కడ ఉంది. బౌద్ధిస్టులైన స్థానిక ప్రజలకి గోదావరి తీరం పట్టుకుని వచ్చిన బ్రాహ్మణీయ ఆర్య సంతతికి సంబంధించిన వాళ్ళకి మధ్య జరిగిన యుద్ధభూమి కరీంనగర్. బహుశా మీరు గోదావరి తీర ప్రాంతంలో మీరు బాగా అధ్యయనం చేస్తే మీకు దొరికే ఆధారాలు లేదా కులాలు ఆసక్తికరమే. మీకు చాలా కులాలు బీహార్లోని గయకు సంబంధించిన, బీహార్కు సంబంధించిన మూలాలు ఇక్కడ కుల ఆచారాలలో మీకు కనిపిస్తాయి. మరో మాటలో చెప్పాలంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక యుద్ధభూమిగా మారిన దానికి ఒక విషాదకరమైన సంకేతం కాళేశ్వరం.
కాళేశ్వరం చరిత్ర మీరు తెలుసుకుంటే భారతదేశంలో జరిగిన ఆర్య అనార్య కుల బ్రాహ్మణికల్ బౌద్ధ మతాల మతాలకు సంబంధించిన గతితార్కిక చరిత్రని మనం ఇంకా అధ్యయనం చేయాల్సి ఉంది. మీకు చాలా చోట్ల అన్ని దేవతల గుళ్ళుంటాయి కానీ కాళేశ్వరంలో మాత్రం యమధర్మరాజు గుడి ఉండడం మీరు గమనించాల్సిన విషయం. యమధర్మరాజు అనే ట్రైబల్కి సంబంధించిన దేవుడు కాదు. ఈ దేవుడిని వాళ్ళు బీహార్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. కారణం ఏంటంటే అక్కడ ఆదివాసులకి లోకల్ పీపుల్కి మధ్యన యుద్ధ యుద్ధంలో చనిపోయిన అక్కడి వాళ్ళ కోసం కట్టిన గుళ్ళు. సరే, కాలక్రమంలో అవి ఏ రకమైన మార్పులకు లోనైనాయి, అగ్రహారాలు ఎట్లా వెలిసినాయి, అక్కడ ఉండే వ్యవసాయ నాగరికతలో ఉండే సమస్యలు ఏమిటి. నేను ఈ మధ్యలో గయా ఆ ప్రాంతాలకు వెళ్ళి చూస్తే పంటల నమూనాలతోటి అగ్రికల్చర్ విధానానికి సంబంధించి మంతెనకు సంబంధించిన దానికి కొంచెం గయా బీహార్కు చాలా సంబంధాలు ఉన్నట్టుగా నాకు అర్థమైంది. నిజానికి నాకు చెప్పరాదు, ఆ అర్థమైంది ఏమిటో చెప్పడానికి నాకు భాష లేదు. కానీ ఇక్కడ జీవన విధానానికి బీహార్లో ఉండే ప్రజల జీవన విధానానికి దగ్గర సంబంధాలు నాకు అనిపించాయి. సరే, ఆ చరిత్రను అట్లా వదిలేస్తే నైన్టీన్ థర్టీ టూ కౌముదిని కథతో స్టార్ట్ అయిన ఈ పుస్తకం బహుశా రకరకాలుగా రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉండే కథల్ని సేకరించి ప్రచురించడానికి అరవై మూడు కథలను తీసుకోవడం. ఈ కథలు, కథలకు సంబంధించిన విషయాలు, అందులో ఉండే వస్తువు, శిల్పము, భాషకు సంబంధించి లేదా దాని కథలు రూపొందిన గతితార్కిక చరిత్రకు సంబంధించి కాసిం గారు ఎట్లా మాట్లాడతారు, ఈ కథలు నుంచి మేము ఎట్లా నేర్చుకున్నాం. దాదాపు నాకు ఈ కథలతో డెబ్బై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఈ కథలతోటి ప్రత్యక్ష పరోక్ష సంబంధంలో ఉండడం మూలకంగానే ఈ కథల నుంచి నేను ఏం నేర్చుకున్నాను అనేది ఇక్కడ నేను కొద్ది మాట మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కరీంనగర్లో ఏం జరిగిందో, కరీంనగర్లో జరిగిన ఇటీవలి యాభై సంవత్సరాల నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమానికి సంబంధించిన చరిత్ర నాకంటే మీకు అందరికీ తెలుసు. ఈ చరిత్ర యొక్క పునాదులు ఎక్కడుంది అనేది మనం తీస్తే బౌద్ధం నుంచి మొదలుకుంటే ఇప్పటిదాకా జరిగిన ఈ చరిత్రలో నమోదైన ఒక తొంభై మూడు సంవత్సరాలకు సంబంధించిన తొంభై సంవత్సరాలకు సంబంధించిన కథా సాహిత్య రూపానికి సంబంధించిన అరవై మూడు కథలు మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు కరీంనగర్ కథలు రెండు వేల నుంచి మూడు వేల దాకా, పైగా అంతకంటే ఎక్కువనే ఉంటాయని నా అంచనా. ఈ కథలు రూపొందిన క్రమానికి సంబంధించి మనం కరీంనగర్లో జరిగిన తాత్విక, రాజకీయ, ఆర్థిక అంశాలని, అంటే సామాజిక స్థలకాలంలో ఉండే సామాజిక అంశాలని మనం అధ్యయనం చేయకుండా ఈ కథలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. కారణం ఏంటంటే కరీంనగర్ జిల్లాలో సాహిత్యం ఆధునిక సాహిత్యపు అంగులు ఏర్పడి వచ్చిన సాహిత్యం కాదు. కోస్తాంధ్ర లేదా హైదరాబాద్ ప్రాంతాలలో సాహిత్యానికి సంబంధించిన అంగులు ఏర్పడి సాహిత్యకారులు ఏర్పడడం వేరు. కరీంనగర్ జిల్లా నుంచి వచ్చిన రచయితలందరూ కూడా దాదాపుగా ఈ సామాజిక సంఘర్షణ నుంచి వచ్చిన వాళ్ళు. అది మీరు జాతీయవాద ఉద్యమం తీసుకోండి, లేదా అంబేద్కర్ సంబంధించి వీరస్వామి అనుకుంటా ఇక్కడ మొట్టమొదట అంబేద్కర్కి సంబంధించిన మొత్తం భావజాలాన్ని జిల్లాలో వ్యాప్తం చేయడంలో ఆయన పూర్తిగా కార్యకర్తగా పనిచేసిన ఆయన ఇచ్చిన భావజాలం కానీ ఇక్కడ ఈ ఈ ప్రజల్లో తీసుకొచ్చిన పాత ఉత్పత్తి విధానంలో, అది అభివృద్ధి నిరోధకమైన ఉత్పత్తి విధానంలో మార్పులకు సంబంధించిన ఒక సంఘర్షణలోంచి ఈ కథలు అభివృద్ధి కావడం అనేది మీకు కనిపిస్తుంది.